బీఆర్ఎస్కు మరో షాక్. కాంగ్రెస్లోకి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం రేవంత్. కేసీఆర్ తనయ కవితకు అత్యంత సన్నిహితుడు. పోచారం తర్వాత ఉత్తర తెలంగాణ నుంచి మరో నేత. అదే బాటలో మరికొందరు హైదరాబాద్ ఎమ్మెల్యేలు. చర్చలు సఫలం. జూలై మొదటి వారంలో చేరే అవకాశం. గంగుల జంపింగ్ కథనాలపై బీఆర్ఎస్లో కలకలం. ఫామ్హౌస్కు పిలిపించుకున్న పార్టీ అధినేత. భారీ ఎత్తున చేరికలపై అనుమతి కోసం నేడు ఢిల్లీకి సీఎం రేవంత్. తొందరపాటు వల్లే మేడిగడ్డ కుంగుబాటు. కారణం ఇదేనా? పియర్ల పనుల్లో ప్రమాణాలకు పాతర. రాజకీయ ప్రయోజనం కోసం హడావిడి చర్యలు. మాజీ ప్రధాని దేవెగౌడ కుటుంబానికి మరో షాక్. హోమోసెక్స్ కేసులో సూరజ్ రేవణ్ణ అరెస్ట్. ఇప్పటికే లైంగిక దౌర్జన్యాల కేసులో జైలు పాలైన ప్రజ్వల్. సెల్ఫోన్ దొంగల కోసం పోలీసుల వేట. వెంటాడి కాల్పులు జరిపినా బుల్లెట్ గాయంతో పరారు. సగం మందే హాజరు. 1563 మందికి మళ్లీ నీట్ పరీక్ష పెడితే రాసింది 813 మందే. సింగరేణి మనుగడ ఎలా? రోజురోజుకూ కరిగిపోతున్న బొగ్గు నిల్వలు. వచ్చే 15 ఏళ్లలో మిగిలేవి 12. హైదరాబాద్లో జోరు వాన. పలు ప్రాంతాల్లో దంచికొట్టిన.